హరే కృష్ణ. ఈరోజు మనము విష్ణు సహస్రనామంలోని 3వ శ్లోకం మరియు దాని యొక్క భావం గురించి తెలుసుకుందాము. యోగో యోగ విదాం నేత ప్రధాన పురుషేశ్వరః నారసింహ వపుః శ్రీమాన్ కేశవః పురుషోత్తమః. దీని యొక్క భావం ఏమిటి అంటే, యోగం సకల యోగాలకు సారం. యోగం అంటే రెండిటి కలయిక. క్షేత్ర క్షేత్రజ్ఞుల సమానాధికారమే శరీరధారి సాధించవలసిన పరమయోగము. ఈ యోగం తెలిసిన యోగ విధులకు దారి చూపేవాడు కూడా పరమేశ్వరుడే. అతని ఆధ్వర్యంలో చరాచర జగత్తు సృష్టించబడుతుంది. ఈ పరాప్రకృతికి పరమ పురుషునికి మూల కారణమైన వాడు పురుషేశ్వరుడు. అతడు నరాకృతిలోనే కాదు, మరో జీవిగా కూడా రూపొందొచ్చు. నరాంతకమైన సింహం కూడా కావచ్చు. ఇదే నారసింహవపు. లక్ష్మీ సమేతుడైన ఆ భగవంతుడికే శ్రీమాన్ అని కూడా పేరు. అతనికే మరొక నామం కేశవనామం కూడా ఉంది. ఈ భగవంతుడే పూర్ణ పురుషోత్తముడు అయిన పురుషోత్తముడు అని ఈ శ్లోకం యొక్క భావము. హరే కృష్ణ.